నీకు పెళ్లి చేస్తామని వాళ్ళన్నారట. వారి మాట నేను విని, వారి మాటను నేను విన్నానయ్యా. నాగలోకాన దొరకదు. ఆ రాసగుమ్మడి ఫలము ఏ చోట ఉన్నాదో అది నువ్వు ఎత్తులాడి మాకు తెచ్చినిస్తే ఆగు అప్పుడే 5 మల్లె పుష్పాల కన్నా అరభావం దక్కున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాం. నాగలోకాన్ని విడిచినానయ్యా నేను. నాగలోకాన్ని విడిచి మరి మనగా భూమి మీదకి చేరుకున్నాడనుకో, భూమి మీదకి చేరవచ్చి ఆ భూమి మీద ఉన్న నా గుర్రము నాలుగు తెలుపు ఉన్నది, నొస్తే సుఖం ఉన్నది, కల్మ తోక తండ్రి ఇచ్చిన బొండి గుర్రాన్ని తీసుకొని ఆ గుర్రం మీద కూర్చోండి పోతా రాజాల పైన, పోతా దేశాల పైన బంగారీ రస గుమ్మడి ఫలము తెచ్చేదా, బంగారు రస గుమ్మడి ఫలము తెచ్చేదా, బంగారు రస గుమ్మడి వన శృంగార బడవి దాటి వచ్చేదా, వన శృంగార బడవి శృంగార వనము దాటుకుంటే రావగా తెల్ల తెల్లటి బంగారులు కారవస్తా ఉన్నది. మరి ఈ ఊరిలో ఎవరున్నారు? ఈ ఊరి పేరేమిటో? కాపులు, కరణాలు, ఎలమలు, ఏపళ్ళు, దొరలు, దాతలు, అక్షగాలు, భిక్షగాలు, పావుల వారు, పక్కిన వారు, రథకపుత్రులు చాలా మంది ఉన్నారే. అయ్యాలారా ఓ తండ్రులాలా, ఎవరయ్యా మీరవ్వాలయ్యా? ఏ ఊరు ఉన్నదయ్యా, ఏదవురా ఉన్నది, ఎవరయ్యా మీరవ్వరయ్యా? అయ్యా లాలా తండ్రులాలా. మరి భూపతాగిరి పట్టము, భూపతాగిరి పట్టము లోపట భూములు దున్ని పంటలు వడ్డించి కాపులు, కరణాలు, ఎలమలు, ఏపళ్ళు, దొరలు, దాతలైన ఎవరి ఇంటిలో ఉన్నా ఏ కూరగాయలు పండించినా సంతానగా ఇక్కడ అంగడి అంటాము, కొందరేమో సంత అంటారు. ఆ సంతలో పట్ట అనేకమైన మానవులు అనేకమైన ఒక మిర్చి, టమాటాలు, వంకాయలు, అనేకమైన రకరకాల ఫలములు అన్ని సంతలో వచ్చారే.
అగ్వా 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 రాలా రావాలి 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 రావాలి. అగ్వా అగ్వా త్వరపడండి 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 త్వరపడండి. అగ్వ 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 రావాలి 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 రావాలి. రాండి మేడం రాండి, రాండి సార్ రాండి, రాండి మేడం రాండి. అగ్వ అగ్వ త్వరపడండి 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 త్వరపడండి.
ఏమిటి ఏమిటి అవి టమాటాలా?
నామా త్వరపడండి త్వర. అరే కొద్దిగా నచ్చున్నది, వాళ్ళు అనుకుంటారు అలానే ఇక త్వరపడండి అనుకుంటారు. రాండి రాండి మేడం రాండి, రాండి సార్ రాండి. ఏ రావా రావా రావా. అగ్గు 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 అగ్గు. ఈయన కొత్తగా ఉన్నట్టున్నాడు, నాదే కొంటాడు ఇక, నాదే కొంటాడు.
అయ్యా, ఎవరు నీవు? నీ పేరేమంటారు?
మీ తాపోలం తాపోలం.
ఓహో, ఆ పొలం పేరేమంటారు? ఈ పొలం పేరేమంటారు?
దీన్ని
ఈ పొలం పేరేమంటారు?
ఒక్కొక్కటి చెప్పు తింటావా? రెండు రెండు చెప్పాలా?
చెప్పండి.
మూడు కలిపి చెప్పాలా? మరి
వద్దు, ఆ పొలం పేరు చెప్పు. ఈ పొలం ఏంది? ఈ పొలం ఏంది?
దానికే చెప్పాలా? మరి అట్లయితే తిర్రమర్ర చేయాలి ఈ పొలం. రావు కొద్దిగా ఆగవా, నిలబడు, ఎండ కొడుతుందని ఏం చెప్పడకు, కొద్దిగా ఆగు.
సరే.
ఇగో ఇగో ఈడ పండు,
ఏయ్,
ఆహా ఈడ పండు, ఈడ పండు, ఈడ పండు ఉన్నదో అంటారా?
ఫలము
ఈడ ఫలం అన్నారా? దీని పండే అంటారు. ఫలం అంటే మీది గత్తది, కింద భూమి మీద పండేది. ఇది పండుకొని ఉంటుంది కాబట్టి పండు దీని పేరు.
దాని పేరు?
దీని పేరా? దీని పేరు బూడిద గుమ్మడి పండు. తెల్లగా లేదా చూడు, మీద తెల్లగా పోసి ఉంటుంది బూడిద గుమ్మడి పండు.
ఓహో, బూడిద గుమ్మడి ఫలము. ఆ ఫలము?
ఇగో ఇది నామాలు, ఇగో నామాలు చూసినావా? నామాలు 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 నామాల గుమ్మడి పండు ఇది.
ఓహో, ఆ ఫలము
ఇగో ఇది చూడిగో, మచ్చలు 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 పెద్దగా ఉన్నది రాస గుమ్మడి పండు.
అది బంగారం రాసగుమ్మడి పండు కాదా?
ఏ బంగారు రాస గుమ్మడి పండ్లు ఉంటాయా ఎక్కడన్నా? నువ్వు భలే బేరగానే వచ్చిన ఉండి ఉండి నీ కున ముఖమేనా? నీ ముఖం బోరిస్తా ఉండి ఉండి బా గిరాకాకన నేను పొద్దున్న దాకా నేను ఎండలో వస్తాను ఆవడిస్తానేడా. ఇక అత్తాడు కొంటాడు అనుకున్న నువ్వు చూస్తేనే మూడు పళ్ళు ఒకటిసారి కొనేటట్టున్నావు. కొంటాడు కావచ్చు ఆశ పెట్టుకొని నీవు బంగారు మామిడి పండు, బాల మామిడి పండు ఉంటుంది ఎక్కడన్నా? మామిడి పండు, బాల మామిడి పండు.
రాసగుమ్మడి ఫలము కాదు, రాసగుమ్మడి ఫలము కాదు, బంగారి ఫలములుందా?
మరి అదే
గుమ్మడి ఫలము బంగారి ఫలము
బంగారి రాస గుమ్మడి ఆ ఫలము దేవా.
బంగారి రాస గుమ్మడి ఫలము
ఇల్లి ముగ్గుడుండులాట, ఇల్లి ముగ్గుడుండులాట, బంగారి సాయలుండును.
బంగారు సాయలుండును.
అటువంటి ఫలములు ఉండనా మీ సంతలోనా?
అటువంటి ఫలములున్నాయా నీ వంటలోనా.
అయ్యా, ఢిల్లీ ముగుడు నాట ముగుడు
అయ్యా ఢిల్లీ ముగ్గుడు లేదు, మహారాష్ట్ర ముగ్గుడు లేదు, మాకు ఎంపీ ముగ్గుడు లేదు మా కాడ.
అయినా అలాంటి బంగారు సాయ కొడుతున్నట్ట. ఇది బంగారు సాయ కొడతలేదయ్యా.
ఏ బంగారు సాయి కాదు, నా ఉన్నాయే ఈ మూడు. నీ ఇష్టం ఉంటే కొనుక్కో, లేకపోతే అనుకో. ఈ అంగట్లో పోయినామనుకో కొట్టనోళ్ళు పాపాన పోతారు. ఇంకా బంగారు నేను ఓపిక దారినప్పటికే సప్పడకుండా ఫైట్ నా దుకాణంకి వచ్చినావు.
ఇంట్లో బంగారమే లేదు.
ఆహా
ఈ ఇంట్లోకి అంగడి సంతలో పోయినావు అనుకో నిన్ను తన్ననోడు పాపాన పోతాడు. ఇట్లా ఇటు వెళ్ళిపో, బంగారు ఫలం ఉంటుంది ఎక్కడన్నా.
బంగారం గింత బంగారం అంటే ఏం చేయాలి వెళ్ళాలి.
గిరాకీ అవుతలేదు కానీ ఇంకా బంగారు ఫలం చేసిందట ఇంత పెద్దది. ఈ సోకు పాడుగా నీ ముఖం పోరిస్తా. ఒక్క ఫలం కొనపోతే అట్టిగా మరిపోట పొద్దుకే దాకా.
దైవమా, ఆ ఊరిలోకొచ్చి సుంకరి రామన్నతోటి ఊరంతా సాటింపు చేశారు.
పోరగాళ్ళ కన్నా ఉడకబెట్టుకో.
ఎలా? బంగారు వల్లిగా రాతగుమ్మడి ఫలముంటే కొన్ని వరములైనా వచ్చి కొనుక్కుంటానయ్యా అని అనగా, ఒక తల్లి మనిగా బొడ్డుగుమ్మడి ఫలములు, ఒక తల్లి మనిగా నామాల ఫలములు, ఒక తల్లి రాస ఫలములు తీసుకొచ్చి సంతలో పెట్టి అమ్ముతున్నారట. కానీ అది ఢిల్లీ ముగ్గుడు లేదు, బంగారు రాసగుమ్మడి ఫలము కాదు, బంగారు సాయ లేదయ్యా గుమ్మడి ఫలము. ఏడా పని లేక వచ్చి ఊరంతా సాటం చేసిన ఒరే మూర్ఖుడా అని అనరాని మాటలాడి తిట్టరాని తిట్లు తిట్టి వెళ్ళగొట్టినారే. అయ్యో ఏడా తిరిగినా గాని ఫలమేలా దొరకబోదా దైవమా. బంగారు రాస గుమ్మడి ఫలము దొరకబోదా దైవమా, ఏ చోట ఉండెను? అమ్మా తల్లి తండ్రి చెప్పిన మాటినా పోతినమ్మా. అమ్మా అరబ్రాగము బాలగా వాల నచ్చితీనా. ఐదు మల్లె పూల కన్నా అరభాగము నా బాల కొరకే వచ్చింది. ఏ లోకము నేను వెతుకులాడినా గాని అయ్యయ్యో బంగారు రాత గుమ్మడి ఫలము లేదా. అమ్మా నానా నీ పేరు రక్షించే కొడుకుని అనుకున్నాను కానీ కాదు నానా.